ग्वार जो छ दोई हात पाडतानी जय सेवालाल को। జై సేవాలాల్, జై సేవాలాల్.
జై సేవాలాల్, జై సేవాలాల్.
ఈరోజు ఉమ్మడి ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ పరిధిలో సద్గురు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ వారి యొక్క రెండు వందల ఎనభై ఏడవ అధికారిక జయంతి కార్యక్రమాలను నిర్వహిస్తున్నటువంటి అధికారులకి, విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్, అడిషనల్ కలెక్టర్, వారితో పాటుగా ముఖ్య అతిథిగా వచ్చినటువంటి శాసనసభ్యులు, బంజారాల యొక్క పెద్దన్నగా మేము పిలుచుకునేటటువంటి ఎమ్మెల్యే రామదాస్ అన్న గారికి, మరి అదేవిధంగా విచ్చేసినటువంటి భక్త జన సందోహానికి రామ్ రామ్ జై సేవాలాల్ తెలియజేస్తూ, నా పేరు డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్, లంబాడీల ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తా ఉన్నాను. మరి ఈరోజు సేవాలాల్ మహారాజ్ వారు పుట్టి దాదాపుగా మూడు వందల సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. ఇప్పటికి కూడా లిపి లేనటువంటి జాతి, చెల్లా చెదరైనటువంటి జాతి ఇంకా ఆ మహనీయుని పేరుని కొనసాగిస్తూ ప్రభుత్వాలు కూడా అధికారికంగా నిర్వహించే స్థాయికి తీసుకొచ్చిందంటే మరి అతని గొప్పతనము, అతని వీరత్వము, తను చూపినటువంటి మార్గదర్శకాలు ఎంత విలువైనయో, ఎంత పవిత్రమైనయో మనమందరం అర్థం చేసుకోవాలి. మరి కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ప్రపంచ దేశాలలో అరవై మూడు నుంచి అరవై ఏడు దేశాలలో విస్తారంగా విస్తరించినటువంటి జాతి గోర్ బంజారాలు. భారతదేశంలో పదిహేడు కోట్లకు పైచిలుకున్నటువంటి జాతి బంజారాలు. మరి మన తెలంగాణలో ఈ నిజాం పరిసర ప్రాంతంలో లంబాడీలుగా పిలువబడుతున్నటువంటి అరవై నుంచి డెబ్బై లక్షలకు పైచిలుకు డెబ్బై నియోజకవర్గాల్లో అత్యధిక శాతం విస్తరించున్నటువంటి జాతి మరి లంబాడా ప్రజలు. మరి ప్రపంచ దేశాలలో, భారతదేశ నలుమూలల్లో, తెలంగాణ రాష్ట్రంలో ఎటు చూసినా ఈరోజు సేవాలాల్ మహారాజ్ వారి యొక్క జయంతులు అంగరంగ వైభవంగా కొనసాగుతా ఉన్నాయి. భోగ్ భండారో కార్యక్రమం నడుస్తా ఉంది. మరి సేవాలాల్ మహారాజ్ వారు ఎవరు అంటే చాలా మంది బాధ అనిపిస్తా ఉంది. ఫోన్లు తీసి సేవాలాల్ మహారాజ్ గురించి సెర్చ్ చేసుకునే పరిస్థితులు కనపడతా ఉంది. మరి ఈరోజు ప్రభుత్వాలే అధికారికంగా సేవాలాల్ మహారాజ్ వారి జయంతులు చేస్తా ఉంటే కూడా ఇప్పటికి కూడా బంజారా మిత్రులకు కూడా, ఈ జనరేషన్ విద్యార్థులకు కూడా సేవాలాల్ మహారాజ్ గురించి తెలియనటువంటి బాధాకరమైన పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. సేవాలాల్ మహారాజ్ వారు భారతదేశంలోనే, ప్రపంచ దేశాలలోనే అతి ప్రాచీనమైనటువంటి జాతి, అతి పవిత్రమైనటువంటి జాతి బంజారా జాతికి సప్త భవానీ మాతలు. ఇంతకుముందే మా గురూజీ చెప్పినట్టుగా రామ్జీ నాయక్ తండాలో ఉమ్మడి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో అనంతపూర్ జిల్లాలో రామ్జీ నాయక్ తండాలో భీమా నాయక్ ధర్మిని బాయిల వరప్రసాదంగా, పుణ్య దంపతుల వరప్రసాదంగా పుట్టినటువంటి మహనీయుడు సేవాలాల్ మహారాజ్. మరి పన్నెండు సంవత్సరాల వారి దీక్షానంతరము ఆ సప్త భవానీ మాతలు ఈరోజు ప్రపంచానికి శక్తి పీఠాలుగా ఉన్నటువంటి ఆ సప్త శక్తి అష్టాదశ శక్తి పీఠాలకు కొలువై ఉన్నటువంటి ఆ సప్త భవానీ మాతలు వారి యొక్క పవిత్రతను, భక్తిని మెచ్చి ఏదైతే కాలకుండో దగ్గర స్నానం చేస్తున్నప్పుడు ఆ భవానీ సప్త శక్తులు వారి మీద ఉన్నటువంటి మట్టిని తీసి గుళికగా ఇచ్చినతోనే ఆ మహారాజ్ ఆ ధర్మిని అడి గర్భం దాలుస్తుంది. మరి ఇచ్చే ముందు భవానీ మాత షరతులు పెడుతుంది. నీకు పన్నెండు సంవత్సరాల వరకు మాత్రమే నీ పుత్రుడు నీతో ఉండాలి, పన్నెండు సంవత్సరాలు దాటిన తర్వాత నా సేవకుడుగా మళ్ళీ నా బాటలో వచ్చేయాలని చెప్పగానే శిరోధార్యం తల్లి అని భీమానాయకు సెలవివ్వడం జరుగుతుంది. మరి కాలం గడుస్తూ ఉంటది. మహనీయుడు వెలుగు వెలిగినట్టుగా ఆ అనంతపూర్ గుత్తి బళ్ళారిలో జన్మిస్తాడు.
సర్లే నేను చూ నేను పెట్టలా వాటర్ తెత్తవా?
మరి జన్మించిన తర్వాత చిన్ననాటి నుంచే ఎంతో పవిత్రతను, ఎంతో భక్తి భావజాలాన్ని, ఎన్నో మాయలను చూపిస్తూ అందరినీ ఆశ్చర్యపరిచే విధంగా తను ఎదుగుతూ పశువుల కాపరిగా ఉంటూ పశువులను మేపుకుంటూ అన్నం కూడా తినకుండా తన భక్తి భావజాలంతో ఆ భవానీ మాతలతో ఆటలాడుతూ ఆ అడవులలో సంచారంగా ఈరోజు చూస్తున్నటువంటి పరిస్థితిలో భీమానాయక్ చూస్తాడు. చూస్తూ చూస్తూగానే పన్నెండు సంవత్సరాలు వచ్చేస్తుంది. తను అడిగినట్టుగా భవానీ మాతకి ఆ వరప్రసాదమైనటువంటి సేవాలాల్ మహారాజ్ భక్తుడుగా సమర్పించవలసిన సమయం ఆసన్నమైంది. మరి ఆ సమయంలో సేవాలాల్ మహారాజ్ తనకు భవానీ మాతలకేంటి వధ, రక్తం వధ ఇవ్వాలి, బలి ఇవ్వాలి. మరి ఎట్టి పరిస్థితిలో సేవాలాల్ మహారాజ్ బలికి వ్యతిరేకము. ఈ రోజు మనం భోగభండారో కార్యక్రమం చేశాము. కేవలము నైవేద్య సమర్పణతోనే ఆ ప్రపంచానికి ఉన్నటువంటి పంచభూతాలను ఈరోజు మనము ఆశీర్ణం చేసుకొని ఆరాధించుకోవాలి తప్ప ఒక జీవిని మనం హింసించకూడదు. గాంధీ మహాత్మ మహనీయుడి కంటే ముందుగానే అహింసావాదాన్ని బోధించినటువంటి వ్యక్తి సేవాలాల్ మహారాజ్. శాంతి సిద్ధాంతాన్ని బోధించినటువంటి వ్యక్తి సేవాలాల్ మహారాజ్. వివేకానందుడి కంటే ముందుగానే ఛాన్జో జాన్జో మాన్జో స్వాభిమానెత్తి బంచో కేరీకన మాతో టెకో మత్కన్ కేతాని అంటే ఆత్మ గౌరవం గురించి ఏదైతే వివేకానందుడు చెప్పినటువంటి మాటలను మూడు వందల సంవత్సరాల క్రితమే బోధించినటువంటి వ్యక్తి. ఏదైతే పోతన గారు చెప్పినటువంటి భవిష్యవాణిని కటోరో పాణి రప్యాన వగ్జ అంటే నీళ్లను కూడా అమ్మే రోజులు వస్తాయి. ఈ టాండేరో వాతే పరాయి టాండే దగ్గర జాయ్ అంటే ఇక్కడ మనం మాట్లాడేటటువంటిది గాలిలోనే మాటలు పరాయి దేశాలకు చేరుతాయని ఎన్నో విధాలుగా భవిష్యవాణిని చెప్పినటువంటి వ్యక్తి. మరి ఆ మహనీయుడు ఆ భవానీ మాత భక్తిని ఆశీర్వదించి స్వీకరించి ఈ జాతి సన్మార్గంలో నడిపించడానికి అన్యక్రాంతమవుతున్నటువంటి బంజారా ప్రజలతో పాటుగా మత మార్పిడులకు గురవుతున్నటువంటి భారతదేశంలో అటు బ్రిటిషర్ల యొక్క దాడులు, ఇటు ముస్లింల దాడులకు చెల్లా చెదురుతున్నటువంటి ఈ జాతిని సన్మార్గంలో నడిపించడానికి నాలుగో ధర్మ గురువు అయినటువంటి ఏడు కొండల మహారాజ్ కలియుగ వెంకటేశ్వర స్వామికి నామం బాలాజీ అని నామకరణం చేసి ఆ బాలాజీని భక్తి భక్తితో ఆ బాలాజీనే మైమరిపించి ఆ భగవంతుణ్ణి ఓడించినటువంటి ప్రపంచ బంజారాల నాలుగో ధర్మగురువు హతిరాం బావాజీ యొక్క దర్శనం చేసుకొని తను అక్కడి నుంచి మొదలుపెట్టి తండాలు ఎక్కడికక్కడనే స్థిర నివాసాన్ని ఏర్పరచుకోవాలి, అభివృద్ధి బాటలో ముందుకెళ్ళాలి,
अब लाइसेंस अब ये डिगे दाढ़ी आरो दाढ़ी आरो बड़े दो दो मारे बन्नुन पाता दो आरो बड़े।
काय हाट लढाई मार काय?
మద్యానికి దూరంగా ఉండాలి.
हाँ
మా సిఐ గారు ఉన్నారు ఇప్పుడు. పోలీస్ వ్యవస్థ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా
हाट लढाई मार काय?
हाँ
డ్రగ్ ఫ్రీ సొసైటీ గురించి
हा
लकरो गोने
గంజాయి కావచ్చు, మద్యానికి
हा.
असल बात माने नहीं।
కావచ్చు, మత్తుకు కావచ్చు దూరంగా ఉండాలని ఆనాడే మూడు వందల
कोचर हात मरो नाकरो कोचरा कोचर नाकरो काय?
हाँ
సంవత్సరాల క్రితమే డ్రగ్ ఫ్రీ సొసైటీ గురించి బోధన చేసినటువంటి
हानु कराऊ माते
हा.
మహనీయుడు సేవాలాల్ మహారాజ్. చూడండి, ఈ రోజు మనం ఏం ఆచరిస్తా ఉన్నామో, ఏం చేస్తా ఉన్నామో ప్రతిదీ ఆనాడే చెప్పినటువంటి వ్యక్తి మరి ఆ సద్గురు సేవాలాల్ మహారాజ్.
कन्ना आई तू। हाँ
అదే ఈ జాతిని సన్మార్గంలో భవానీ మాతల యొక్క
हमार घर आता काय?
आज तो प्रोग्राम गेन बड़े बला लाई कोने
భక్తి భావంలో నడవాలి, చీమకు కూడా హాని కలిగించకూడదు. ఈ జాతి ఎంత పవిత్రమైనదంటే సేవాలాల్ మహారాజ్ కి ఆ భవానీ మాతలే జన్మ ఇచ్చి ప్రత్యక్షమై ఖడ్గాన్ని కూడా ఇచ్చినటువంటి వ్యక్తి. భవానీ మాత, తుల్జా భవానీ మాత ఇద్దరికే ఖడ్గాన్ని ఇచ్చింది. ఒకటి శివాజీ మహారాజ్ కి అయితే మరొకరు సేవాలాల్ మహారాజ్.
कोण खंडोबा खान मेरे जगो काळो ड्रेस पहन हेट मेरे जगो
మరి ఈ ప్రపంచ దేశాలలో భగవంతునితోనే ఆటలాడి
कलेक्टर
कलेक्टर
పాచికలాడి వారితోనే తిని నాట్యమాడి ఆ భగవంతునే ఓడించినటువంటి, అంటే ఈ జాతిని చూస్తే అటు సేవాలాల్ మహారాజ్,
साडे आळा को पाणी फिरी जगो.
पानी पी
అటు హతిరాం బావాజీ, ఈ ధర్మ గురువులు భగవంతునితో నిత్యం ఆటలాడినటువంటి వ్యక్తులు, మాటలు మాట్లాడేటువంటి వ్యక్తులు. మరి ఆ జాతి ఈ రోజు ఏమవుతా ఉంది? ఆ జాతి చెప్పినటువంటి మాటలు, ఆ మహనీయులు, ఆ భగవంతుడు చెప్పినటువంటి మాటలు ఏమవుతా ఉన్నాయి? మనం ఏ మార్గంలో ప్రయాణిస్తా ఉన్నాం? భగవంతుడు మద్యానికి దూరం ఉండండి అంటే మనం మద్యంలోనే, మద్యం మత్తులోనే ఊగుతా ఉన్నాం. ఈ రోజు వదలకు, జంతు బలులకు దూరంగా ఉండండి అంటే ఈ రోజు చికెన్ మటన్ లేనిది మనకు ముద్ద మింగనటువంటి దుస్థితి. మరి ఈ రోజు భగవంతుడు ఆశీస్సులు ఎప్పుడు వస్తాయి? మనం ఎంత పవిత్రంగా ఉంటే అప్పుడు మాత్రమే మన జాతి నిజంగా అభివృద్ధి దిశలో వెళ్తది. నిజంగా తను చెప్పిన బాటలో నడిచిన నాడే మనము తను చెప్పినట్టుగా లాగలుడి తెలంగాణకి బలతీదాను జల్లితాను ఏక్ దాడే పర మార్ సాతి పిడియో గోల్కొండ కిలా పర ధోచడా కదో గోల్కొండ కిలా పర ధోచడా జబర్ బియా దేకచ कुणु ముఖ్యమంత్రి लाल किला पर ध्वज चढ़ायालो प्रधानमंत्री पद गोलकोंडा किला पर ध्वज चढ़ायालो मार साथी पीढ़ियाला आवचे और लार घलतानी दिल्ली पर छजकरो लालो किले पर भी मार गोर समाज रो लोई पानी वाला जादानी ध्वज चढ़ाया के वो केगो जकरो सेवा ते आज सतेरे बात आज खरेरी बात आपने अधिकारी छे। पता आवजो दिने पर और गोर समाज एकता वेणु यूनिटी का वेणु अपन समाज लिए अपन हुबरनु गन केतानी भी वो दाड़े पर आपने केगो छे। पण आपण वो अनाड़ी वाते छोड़ देता नहीं, अनाड़ी समय अपन मुणाना जाओ जो और समाज और सतेरी वाते आपण कलातानी और सिकवाड़ी आपण सिखाते हुए अपन बाल बच्चा भी मुणा ले जाए कोशिश करिए जना वो भगवानेर वो साथी भवानी आशीष अपन घर पेड़े पर तांडे पेड़े पर रही है। మరి ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై నియోజకవర్గాల గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారే అనడం జరిగింది నిన్ననే సేవాలాల్ మహారాజ్ బంజారా భవన్ వేదికగా బంజారా హిల్స్ లో. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందన్నా, తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి అనే నేను రేవంత్ రెడ్డి అనే నేను ప్రమాణ స్వీకారం చేసిందన్న డెబ్బై నియోజకవర్గాల్లో ఉన్నటువంటి లంబాడీలు ఏకపక్షంగా కాంగ్రెస్ ఓటు పెట్టే ఇది సాధ్యం అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆనాడు ఈ లంబాడీలు ఎన్టీ రామారావు గారితో ఉంటే ఎన్టీ రామారావు గారు సీఎం, ఆ తర్వాత వైఎస్ గారితో ఉంటే వైఎస్ఆర్ గారు సీఎం, ఆ తర్వాత కేసీఆర్ గారితో ఉంటే కేసీఆర్ గారు సీఎం, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారితో ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు. ఈ జాతిని ఎవరైనా ఆదుకుంటే మనసులో గుండెల్లో పెట్టుకొని ఆరాధ్య దైవంగా ఆదుకునే జాతి. కానీ ఈ జాతిని ఎవరన్నా కించపరచాలి, ఇబ్బంది పెట్టాలి, అవమానపరచాలంటే మాత్రం తప్పకుండా సేవాలాల్ మహారాజే చెప్పిండు, మానతో మనో నీతో సోటాతి మారోకం కేకోవచ్చు. అంటే తెలుగులో చెప్పేవాడికి వింటే విననివ్వండి, లేదనుకుంటే సోటా అంటే తెలుగులో రోకలి బండ పట్టుకో అన్నాడు మా సేవాలాల్ మహారాజ్. మరి అటువంటి మాటలు శాంతి సిద్ధాంతాన్ని బోధించినటువంటి వ్యక్తి మా సేవాలాల్ మహారాజే. వినకపోతే రోకలి బండ పట్టుకొని మరి తిరుగుబాటు చేయమని చెప్పింది కూడా అదే సేవాలాల్ మహారాజ్. తన చేతిలో ఖడ్గం ఉంటది, ఆశీస్సులు ఒక చేత అయితే ఖడ్గాన్ని పట్టుకొని ఫేరీ ఫర్ ఉద్యమం చేసినటువంటి వ్యక్తి. ఈ రోజు తన చరిత్ర సజీవంగా కనబడతా ఉంది తెలంగాణ రాష్ట్రంలో. మహారాజ్ గంజ్ చూస్తే తన ఆనవాళ్ళు కనబడతా ఉంది, బంజారా హిల్స్ చూస్తే తన ఆనవాళ్ళు కనబడతా ఉంది, గోల్కొండ ఖిలా చూస్తే ఆ నిజాంలతే లడాయి చేసి అక్కడ నాలుగు దర్వాజాలలో ఒక దర్వాజా బంజారా దర్వాజాగా కూడా ఇప్పటికి కూడా అక్కడ కనబడతా ఉంది. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి బోనాన్ని ఆ బంజారా దర్వాజాలోనే ఇవాళ మనం పెడతా ఉన్నాం. కానీ ఆనాడు సేవాలాల్ మహారాజే ఆ దండి భవానీ దగ్గర బంజారా దర్వాజా దగ్గర మొట్టమొదటి బోనం పెట్టింది ఈ బంజారా బిడ్డలు అనేది కూడా ఈ రోజు మనం అందరం అర్థం చేసుకోవాలి. అంటే ఈ జాతి పవిత్రత, ఈ జాతి చదువ, ఈ జాతి యొక్క కమిట్మెంట్, ఈ జాతి ఏ విధంగా ముందుకు వస్తా ఉంది, ఏ విధంగా కష్టపడుతుంది అనేది కూడా ఈ రోజు చరిత్రవనాలో మనకు సజీవంగా కనబడతా ఉంది. ఈ రోజు కేవలం ఈ నాలుగైదు సంవత్సరాలు వెయ్యి రెండు వేల సంవత్సరాల క్రితం పుట్టినటువంటి జాతి కాదు. సింధు హరప్ప మొహంజోదారో నాగరికత తవ్వకాలలో తవ్వుతా ఉంటే ఏమెళ్తా ఉన్నాయి? మా తల్లులు వేసుకున్నటువంటి లంబాడా గాజులు బయటికి వెళ్తా ఉన్నాయి.
బలియా బయటికి వస్తా ఉంది, టోప్లి, వాంకిడి, కన్యా ఇవన్నీ బయటికి వస్తా ఉన్నాయి. వాటిని మ్యూజియం పురావస్తు శాఖ వాళ్ళు ఢిల్లీలో పేరిస్తే ఏమొచ్చింది? అది మా తండాలో కూర్చున్నటువంటి మా లంబాడి తల్లి ఆకారం ఈ రోజు సింధు హరప్ప మొహంజోదారో నాగరికత తవ్వకాలు బయటపడ్డటువంటి ఆనవాళ్ళు. అంటే ఈ జాతి ఈ ప్రపంచానికే నాగరికత నేర్పినటువంటి సింధు నాగరికత వాసులు, మూలవాసులు ఈ లంబాడ బంజారా ప్రజలు అనేది కూడా ఈ రోజు మనం అందరం తెలుసుకోవాలి. ఈ రోజు ప్రపంచ నేషనల్ హైవేస్ కనబడతా ఉన్నాయి. లదని అనే వ్యవస్థలో లదని అనే వ్యవస్థలో ఏదైతే బంజారా బిడ్డలు